చతుర్యుగ ఖండ ద్వితీయాధ్యాయ పంతొమ్మిదవ అధ్యాయం నుండి పదిహేడు నుంచి ముప్పై రెండు వచనాలు. వచనం ఇరవై మూడులో కోబారం ఇతి తాం ప్రాహస్సు హోవాచ ముదాన్వితః ఈశా వర్తగ్మ మాం విద్ది కుమారి గర్భ సంభవం. వచనం ఇరవై నాలుగు మ్లేచ ధర్మస్య వక్తారం సత్యవత పరాయణం ఇతి శ్రుత్వా నృపప్రాహ ధర్మం ఖో భవతో మతః. ఆర్యులను పరిపాలించే విక్రమాదిత్యుని మనవడే అయిన శాలివాహనుడు అనే రాజు శాఖ సైనాస్ తైతిరి బహికాస్ అనే వాళ్ళని, రోమన్ కురు అయిన వాళ్ళందరినీ ఓడించి వాళ్ళ ఆస్తిని లాక్కుంటాడంట. అలాగా మ్లేచులకి ఆర్యన్స్కి ఒక బౌండరీ గీసి సింధుస్థాన్ అనే గొప్ప కంట్రీని చేశాడంట. ఇక్కడ మ్లేచులు అంటే దుష్టులు అని అర్థం. ఎవరైతే ఇండియాకి సంబంధించిన వారు కారో, ఎవరైతే ఆర్యులకి సంబంధించిన వారు కారో, ఆర్యులు కారో వాళ్ళు దుష్టులు అని వాళ్ళ గ్రంథాల్లో రాసుకున్నారు. ఒకసారి వెస్టర్న్ టిబెట్ దగ్గర మానస సరోవర్ దగ్గర మానస సరోవర్ వైపు అటుగా వెళ్తుండగా ఒక శక్తివంతమైన బంగారు రంగులో ఉండే తెల్లని వస్త్రాలు ధరించిన ఒక వ్యక్తిని చూస్తాడంట. అప్పుడు శాలివాహనుడు అతని దగ్గరికి వెళ్ళి మీరు ఎవరు అని అడిగినప్పుడు, నేను ఈశాపుత్రాన్ని, దేవుని కుమారుడిని, నేను కన్యకకి జన్మించిన వాడిని, నేను మ్లేచులకి ధర్మాన్ని బోధించడానికి వచ్చానన్నప్పుడు, అయితే మతపరమైన సూత్రాలు ఏంటి అని శాలివాహనుడు ఈశాపుత్రాన్ని అడుగుతాడట. అప్పుడు ఈశాపుత్ర, ఏమాత్రము రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ లేని ఈ మ్లేచులకి ధర్మాన్ని బోధించడానికి వచ్చాను. ఎవరైతే మారు మనసు కలిగి బుద్ధి కలిగి పవిత్ర నామాల్ని జపించాలి, నియమాల్ని పాటించి సత్యాన్ని పలకాలి, ఈ సూత్రాలన్నీ మ్లేచులకి నేను బోధించాను కాబట్టి నా పేరు ఈసా మసీహా అయ్యింది అంటాడంట. అప్పుడు శాలివాహన రాజు దుష్టులచే ఆరాధించబడే ఆ వ్యక్తికి ఈశాపుత్రకి నమస్కారం చేసి ఆ భయంకరమైన దేశాల్లోనే ఉండమని వినయంగా కోరాడంట. ముప్పై ఒకటవ వచనం, మీ దేవుడు నిజంగానే జన్మించాడా? ఒక వ్యభిచారికి పుట్టాడు, ఇది ఒక ప్రూఫ్ చూపించు అని వాగే వాళ్ళందరికీ మీ గ్రంథంలోనే సాక్ష్యం చూపిస్తున్నాను, వెళ్ళి చదువుకోండి.